నన్ను చాలా ఇబ్బందులు పెట్టిండ్రు.
ఎంఆర్ఓ
చెప్పు. ఇప్పుడు ఆమెకు చెప్పడానికి కూడా రావడం లేదు, ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు ఆ రోజుల్లో ఏ తల్లిదండ్రులు కూడా చదివించలేదు. అమాయకంగా ఉన్నటువంటి వాళ్ళను ఎంత విధంగా మోసం చేస్తారు. మరి వాళ్ళ కొడుకు మాటలో విందాం, ఆ పిల్లాడు ఎన్ని రోజులు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడో మరి ఇలా ఆ మాటలోనే విందాం. చెప్పు నాయన.
సార్, నా పేరు అనిల్ కుమార్. అయితే మాకు 2 ఎకరాల 21 కుంట మా పేరు మీద పట్టా ఉంది. అది మా అమ్మగారైన బోయినపల్లి రేణమ్మ పేరు మీద పట్టా ఉంది. అయితే అది నేను గత 4 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నా. తిరుగుతూనే ఉంటే ఇంతకు ముందుకున్న అధికారులు మా పేరు మీద ఆన్లైన్ చేయలేదు. ఇప్పుడు ఇంతకు ముందుకున్న కలెక్టరు వాళ్ళందరూ కలిసి మళ్ళీ మా పేరు మీద అయినట్లు నోటిఫికేషన్ విడుదల చేశారు. 2007లో మా తాతగారైన పొనుగొట్టి కొండయ్య నుంచి మా అమ్మగారికి సంక్రమించింది. అది ఇప్పుడు వేరే వాళ్ళు ఆక్రమంగా ఇది మాది అని చెప్పుకుంటున్నారు. చెప్పుకొని ఈ గవర్నమెంట్ అధికారులు కూడా మా మీద దయదలచకుండా దేనికోసమో కకృతి పడి మా యొక్క డబ్బులను వేరే వాళ్ళ అకౌంట్లకు కొట్టేయడం జరిగింది. ఈ వట్టెం రిజర్వాయర్లో చాలా ఇలాంటి జరుగుతున్నాయి. పేదవాళ్లను మరీ లోపలికి తొక్కుతున్నారు అధికారులు మరియు ఇక్కడున్న లోకల్ లీడర్లు బతకడం జరుగుతుంది. మాలాంటి పేదలను ఇప్పుడు ఇక వట్టెం రిజర్వాయర్లో చాలా అసలు తిండికి లేని పరిస్థితికి తెస్తున్నారు. రైతు అంటే చాలా చులకన అయిపోయింది ఈ సమాజానికి. రైతు లేదే రాజ్యం లేదు అని ఎన్నో వేదాలు వల్లిస్తారు. కానీ ఇప్పుడు ఆ రైతు ఒక బిచ్చగాని చేసే కార్యక్రమము ఈ గవర్నమెంట్ మొదలుపెట్టిందని మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి వస్తే కూడా నాదేం సంబంధం లేదు, ఆర్డీఓ గారికి వెళ్ళండి, ఇక్కడ నాదేం సంబంధం లేదు అన్నట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎంఆర్ఓకు తన బాధ్యత ఉందా లేదా అని మీరే నిర్ణయించాలి. దయచేసి మా మీద దయ ఉంచి ఈ యొక్క మా యొక్క భూమిని మాకు ఇప్పించగలరని మీకు దండం చేసుకుంటున్నాను.
చెప్పే, నీదేమైంది, నీ పరిస్థితి ఏమైంది?
నా పరిస్థితి నేను కూడా
మాస్క్ భయమా ఎట్లా? మాస్క్ తీసి మాట్లాడు పెద్దగా. ఏం భయం వచ్చింది?
వచ్చిందా?
అమ్మలే డబ్బులు ఇవ్వలే.
మంది సొమ్ముల కడ్డం ముట్టిండు.
నువ్వు మోకాయిలున్నావా?
ఇక్కడ ఏమైందంటే ఇంతమంది ఈ విషయం పైన నేను ప్రత్యేకంగా వీళ్ళెవరో కాదు, నా యొక్క మా చిన్నమ్మని అవుతుంది, మరి ఆమెకు సమస్య ఉంది కాబట్టి నేను రావడం జరిగింది.
ఐదున్నా మోకాయిలున్నావా?
నేను ఎవరినో బయటను కూడా కాదు. పేద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏ వరకైనా ఉండని, అది కులము తలము అని మనకు ఉండదు. ఈ విషయం పైన ప్రత్యేకంగా ఇవాళ ఎంఆర్ఓ దగ్గరకు వస్తే నాకేం సంబంధం లేదంటున్నాడు ఆయన, ఆర్డీఓ దగ్గరకు పోవాలంటున్నాడు. ఇవాళ గ్రామంలో సమస్య వస్తే మండలానికి వస్తాం కానీ డైరెక్ట్ ఆర్డీఓ దగ్గరికి వెళ్తానా నేను?
ఎక్కడైనా కానీ పేద ప్రజలకు అన్యాయం జరుగుతున్నటువంటిది ఈ యొక్క ల్యాండ్ విషయంలో మాట్లాడవలసింది, మొదటగా స్పందించాల్సింది విఆర్ఓ గారు. ఇలా విఆర్ఓ లేరు, మరి స్పందించాల్సింది ఎవరు? ఎంఆర్ఓ. ఎంఆర్ఓ ఏం చెప్తున్నా, నాకు సంబంధం లేదంటున్నాడు.
కిరా నేను చెప్తా, కిరా నేను చెప్తా.
మీరు సంబంధం లేనప్పుడు ఆ సీటుకు రాజీనామా చేయండి అని చెప్తున్నాం మేము.
కాదు, నా పొలం పట్టదారిని,
అప్పుడు వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తారు? అప్పుడు ఆర్డీఓ గారు చూసుకుంటారో కలెక్టర్ గారు చూస్తారు.
ఇవాళ పైసలు 2-3 ఏళ్ళు నా పైసలు వచ్చి ఇవాళ నన్ను ఇంటికాడ ఉంటే గుంజుకుపోయి కొడుతున్నారు.
నేను ప్రత్యేకంగా ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్గా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను, ఇలాంటి వ్యవస్థలో ఎక్కడ ఉన్నారో మీరు ఆలోచించండి.
అంతే, ఇంకా రెండే మాటలు చూడు. ఏడ రెండే మాటలు.
ఇలా పేద ప్రజల భూములు పోతున్నాయి. మీరు ఒక్కసారి ఈ ఎంఆర్ఓల పైన చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఉన్నటువంటి ల్యాండ్ల మీద ఇష్టానుసారంగా